Hi friends, welcome back to my channel Sirie Adhya creations. ఈరోజు బ్రహ్మముడి ఎపిసోడ్లో రుద్రాని ఇలా అంటుంది, ఎందుకు అందరూ టెన్షన్ పడుతున్నారు? ఇప్పుడు ఏం జరిగింది? కొత్తగా ఏం జరగలేదు కదా, అందరూ అనుకున్నదే జరిగింది. మన ఇంటి మగపిల్లలని ఆ ఇంటి ఆడపిల్లలకి ఇవ్వడానికే కన్నట్టుంది అనేసి అంటుంది రుద్రాని. ఆ కనకం వచ్చి కార్డు ఇచ్చి ఏం చెప్పింది? ఈ పెళ్ళి చూసి వెళ్ళే రాండి అనేసి చెప్పింది కదా. మనం అందరం ఎగేసుకొని పట్టు చీరలు కట్టుకొని కూడా వెళ్ళాం కదా, అక్కడ ఏం జరిగింది? లాస్ట్ చివరికి మళ్ళీ అదే జరిగింది, అనుకున్నదే జరిగింది. నేను ముందే చెప్పా కదా వాళ్ళ ప్లాన్ ముందే ఉంటుందనేసి, ఎవరైనా నమ్మారా అనేసి అంటుంది రుద్రాని. అప్పుడు ధాన్యలక్ష్మి ఇలా అంటుంది, అయిపోయింది, అంతా అయిపోయింది, నా కొడుకు జీవితం నాశనం అయిపోయింది, ఏదైతే జరగకూడదు అని అనుకున్నానో అదే జరిగిపోయింది అనేసి అంటూ ఉంటుంది.
నేను
అప్పుడు ప్రకాశం ఇలా అంటాడు, ఎందుకే ఏడుస్తున్నావు? తనకి ఇష్టంగానే చేసుకున్నాడు కదా అప్పును.
ఇన్ని డేస్ అందరూ ఏమనుకుంటారో అనేసి, ఈ ఇంట్లో అందరూ ఏమనుకుంటారో అనేసి తన ప్రేమను మనసులోనే దాచుకున్నాడు. ఇవాళైనా ధైర్యం చేసి తన ప్రేమను బయట పెట్టాడు. అలా తనని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. ఇప్పటి నుంచి నా కొడుకు జీవితంలో సంతోషమే ఉంటుంది అనేసి అంటాడు ప్రకాశం. అప్పుడు ధాన్యలక్ష్మి ఇలా అంటుంది, ఏం సంతోషం అండి, ఆ అప్పు ఎలాంటిదో తెలియదా? ఆ అప్పును చేసుకుంటే నా కొడుకు ఎన్ని కష్టాలు పడతాడు. మనం చిన్నప్పటి నుంచి వాడిని ఎలా కాపాడుకున్నాం, ఇప్పుడు నా కొడుకు ఎన్ని కష్టాలు పడాల్సి ఉంటుంది, మనకు ఒక్క పనైనా వచ్చా, బయట వాడు ఎలా బతుకుతాడు అనేసి అంటుంది ధాన్యలక్ష్మి.
అప్పుడు సుభాష్ ఇలా అంటాడు, ఇవాళ ఇలా జరుగుతుందని ఎవరు ఊహించలేదమ్మా, ఇది ఎవరు ఊహించినటువంటి పరిణామమే. కాకపోతే అందరూ అదే జీర్ణం చేసుకోలేకపోతున్నారు. నువ్వు దీని గురించి ఇంతగా దిగులు పడకు, తను బయట ఉన్నా కూడా తనని మేము హ్యాపీగానే చూసుకుంటాం. తనకి ఈ ఇంటి వారసుని హోదా ఎప్పటికీ తగ్గిపోదు, తనకి ఎలాంటి ఆపద కలగదు, ఎలాంటి కష్టం లేకుండానే ఉంటాడు అనేసి చెప్తాడు సుభాష్. ఏమో బావగారు, నాకున్న ఒక్కగానొక్క కొడుకు ఇలా నాకు కడుపు శోకం మిగిలిచ్చి వెళ్ళిపోయాడు అనేసి బాధపడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడు రుద్రాని ఇలా అంటుంది, ఇదంతటికి కారణం ఎవరు? ఇదంతా చేసింది ఎవరు? దీనికి మూల సూత్రులు ఎవరు ధాన్యలక్ష్మి? ఈ కావ్య, అప్పు, స్వప్న, కనకం వీళ్ళే కదా, వీళ్ళే కదా ఇదంతా జరగడానికి రీజను. మన ఇంటి గుట్టును మొత్తాన్ని కలిపి బొమ్మలు అమ్మేస్తున్నట్టు అమ్మేస్తున్నారు అనేసి అంటుంది రుద్రాని. ఏం అమ్ముతున్నాం? నీ ఆస్తా, నీ మొగుని ఆస్తా, లేకపోతే ఇంకా నా మొగుని ఆస్తా అనేసి కోపంగా అంటుంది స్వప్న. నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు అనేసి వార్నింగ్ ఇస్తుంది రుద్రానికి.
మా చెల్లి ఇష్టం లేకుండానే చేసుకుంది నేను వెళ్ళిపోతే. అలాగే నేను కూడా నీ కొడుకు నచ్చకపోయినా కూడా తప్పక చేసుకోవాల్సి వచ్చింది. మేము ఎవరము కరెక్ట్గా చేసుకోలేదు. ఇప్పుడు ఇష్టపడి చేసుకుంది మాత్రం కళ్యాణ్ అప్పు మాత్రమే. వాళ్ళిద్దరిదే నిజమైన పెళ్ళి అనేసి అంటుంది స్వప్న.
అప్పుడు రుద్రాణి షటప్ స్వప్న, నువ్వు మాట్లాడకు అనేసి అంటుంది స్వప్నని.
ఒక్కొక్కరిగా మోసం చేసే ఇంట్లోకి అడుగు పెట్టారు. మీరందరూ మోసం చేసే ఇంట్లోకి వచ్చారు. మీ అక్క ముసుగేసుకొని మోసం చేసి వచ్చింది. నువ్వు కూడా మోసం చేస్తూనే వచ్చావు అనేసి అంటుంది రుద్రాణి. అప్పుడు కావ్యకు కోపం వచ్చి మేము మోసం చేసే వచ్చాము, అయితే ఏంటి ఇప్పుడు అనేసి అంటుంది. ఎప్పుడో 1 ఇయర్ బ్యాక్ జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావే, ఇప్పుడు ఇవాళ జరిగిన దాని గురించి అందరూ ఆలోచిస్తుంటే నువ్వు ఎప్పుడు ఎందుకు తవ్వుతున్నావు, ఇంకా ఎవరి కాపురాలలో చిచ్చు పెడదామనుకుంటున్నావు అనేసి కోపంగా అంటుంది కావ్య రుద్రాణిని. అప్పుడు రుద్రాణి ఇలా అంటుంది, కావ్య నువ్వు మాట్లాడకు, నీకు ఇప్పుడు రాజ్ సపోర్ట్ ఇచ్చేసరికి బాగా కొమ్ములు వచ్చేసాయా, బాగా ఎక్కువ మాట్లాడుతున్నావు, నోరు మూసుకో అనేసి అంటుంది కావ్యని రుద్రాణి. అప్పుడు స్వప్న రుద్రాణిని ఇలా అంటుంది, తోకకు బురద అంటిన బర్రె ఎవరి మీద చల్లాలా అనుకుంటూ అందరి మీద చల్లుకుంటూనే వెళ్తుంది, అలానే నువ్వు కూడా అనేసి అంటుంది వాళ్ళ అత్తను. షటప్ స్వప్న, మా మమ్మీ అన్నది నిజమే కదా అనేసి అంటాడు రాహుల్ స్వప్నని.
అప్పుడు రాజు వాళ్ళ నానమ్మ ఇలా అంటుంది, రుద్రాణి రాహుల్ మీరు ఫస్ట్ నోరు మూసుకోండి. ఇప్పుడు ఆలోచించాల్సినవి మాట్లాడుకోవాల్సినవి ఇవి కాదు, అప్పు గురించి కళ్యాణ్ గురించి ఆలోచించండి. అనామికను పెళ్లి చేసుకున్నప్పుడు అప్పు తన మనసులో ఉందని అనుకోకపోవడం కళ్యాణ్ చేసిన తప్పు. అలాగే అప్పు కూడా తన మనసులోని మాటను కళ్యాణ్కి చెప్పకపోవడం అప్పు చేసిన తప్పు.
ఇప్పుడు వాళ్ళు బయట ఎలా బ్రతుకుతారు? మన ఇంటి వారసుడు బయటికి వెళ్ళి ఉన్నాడు, తనని ఎలా తీసుకురావాలని ఆలోచించండి అనేసి అంటుంది. ధాన్యలక్ష్మి కావ్యని ఇలా అంటుంది, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? నువ్వు రాజ్ ఇద్దరు కలిసి నా కొడుక్కి కావాలని ఆ అప్పుని అంటగట్టారు, నా కళ్యాణ్ బయటికి వెళ్ళేలా చేశారు అనేసి అంటుంది ధాన్యలక్ష్మి.
అప్పుడు రుద్రాణి ఇలా అంటుంది, అంతా రాసి పెట్టుంది కదా మన ఇంటి మగపిల్లలకు ఆ ఇంటి ఆడపిల్లలు కట్టబెట్టడం. అయినా కూడా నేను ముందే చెప్పా కదా ఎలాగైనా కళ్యాణ్ని అప్పునే చేసుకుంటుంది అనేసి
అని అంటుంది రుద్రాణి. ఈ కావ్య రాజ్ని ఎలా కొంగున కట్టుకుందో ఆ అప్పు కూడా కళ్యాణ్ని అలానే కొంగున కట్టేసుకుంటుంది. ఇక బయటికి వెళ్ళారు కదా, మొత్తం తన వైపే తిప్పుకుంటుంది. తను ఎలా చెప్తే అలా చేసేలా చేస్తుంది. ఈ ఇంటికి నిన్ను చూడ్డానికి ఒక్కసారి కూడా రాడు ధాన్యలక్ష్మి కళ్యాణ్ అనేసి చెప్తుంది రుద్రాణి.
అప్పుడు అపర్ణ నువ్వు ఆగు రుద్రాని అనేసి కోపంగా లేస్తుంది. ఏంటి నువ్వు మాట్లాడేది? ఎవరు ఎవరిని కొంగున కట్టేసుకున్నారు? కావ్య రాజ్ని కొంగున కట్టుకొని ఏం సాధించింది? ఇప్పుడు ఆ అప్పు కొంగున కట్టుకొని ఆమె ఏం సాధిస్తుంది? నువ్వేం మాట్లాడుతున్నావు? అంతలా నీకు అన్ని విద్యలు తెలిసినట్టు మాట్లాడుతున్నావే, అంతలా కొంగున కట్టేసుకుంది అంటున్నావు, మరి నీ మొగని నువ్వు కొంగున కట్టేసుకోలేకపోయావా? మరి మా ఇంటికి వచ్చి మా మీద పడి తింటున్నావు అనేసి అంటుంది రుద్రాణి. ఒక ఇంటి ఆడబిడ్డ అంటే ఇల్లు బాగు కోరాలి, నీలాగా చెడిపోవాలని సంసారాలు ఆగం కావాలని ఎవరు కోరుకోరు. నువ్వు ఇప్పటికీ ఎన్నో అంటున్నా కూడా నువ్వు ధాన్యలక్ష్మి ఏడుస్తుంటే ఆమెకు సర్ది చెప్తావని ఓదారుస్తావని చూస్తున్నా, అన్నకు ధైర్యం చెప్తావని చూస్తున్నా. కాకపోతే నువ్వు ఇంకా అగ్నిలో ఆద్యం పోస్తున్నట్టు రెచ్చగొడుతున్నావేంటి అని రుద్రాణిని అపర్ణ కోపడుతుంది. నువ్వు మా ఇంటి ఆడబిడ్డవు కాకపోయినా నిన్ను ఇంతలా చూసుకుంటున్నా, నువ్వు మాకే రివర్స్ అవుతున్నావు, నువ్వు అసలు ఎవరు, నీకు మాకు ఏం సంబంధం ఉంది అన్నట్టు మాట్లాడుతుంది అపర్ణ. అప్పుడు రుద్రాణి ఏంటమ్మా నువ్వు చూసావా వదిన ఎలా అంటుందో, నేను పరాయిదాన్నట అనేసి అంటుంది. అప్పుడు అపర్ణ వాళ్ళ అత్తయ్య ఎవరు నీకు అమ్మ నాన్న, వేరే ఇంటి ఆడబిడ్డవైనా కూడా మొగన్ని వదిలేసి వచ్చా ఒంటరిదానివని ఇందులో ఇన్ని రోజులు వీళ్ళందరూ సర్దుకుపోయారు. కాకపోతే నువ్వు వీళ్ళనే విచ్చగొట్టాలని విభేదాలు తీసుకువస్తున్నావు.
ఇన్ని విభేదాలు తీసుకువస్తున్నా నీతో మాకేం సంబంధం అన్నట్టు మాట్లాడుతుంది.
ఆడబిడ్డ ఇంటి మంచి కోరాలి, ఇలా చెడు కాదు అనేసి అనడంతోనే అక్కడి నుంచి రుద్రాణి లోపలికి వెళ్ళిపోతుంది. తనతో పాటు తన కొడుకు రాహుల్ కూడా లోపలికి వెళ్ళిపోతాడు. అప్పుడు అపర్ణ ధాన్యలక్ష్మికి ఇలా చెప్తుంది, నువ్వు బాధలో ఉన్నావు ధాన్యలక్ష్మి, నువ్వు కొంచెం బాధ కొంచెం తగ్గాక నీతో మాట్లాడతాను, నువ్వు లోపలికి తీసుకుపో ప్రకాశం మీ భార్యని అనేసి చెప్తుంది ప్రకాశంకి. ప్రకాశం ధాన్యలక్ష్మిని లోపలికి తీసుకొని వెళతాడు. కృష్ణమూర్తి కనకం ఇద్దరు బాధపడుతూ ఉంటారు. కనకం ఇలా అంటుంది, పిల్లలు నాకు అందరూ దూరం అయిపోయారండి, నన్ను దూరం చేసి వెళ్ళిపోయారు, ఒంటరిదాన్ని అయినట్టు అనిపిస్తుందండి అని అంటుంది కనకం.
నా అప్పుడు కృష్ణమూర్తి ఇలా అంటాడు, ప్రతి ఇంట్లో ఆడబిడ్డను కన్న తల్లిదండ్రులకు ఉండే సమస్యనే ఇది. ప్రతి ఆడబిడ్డ అత్తవారింటికి వెళ్ళాక ఇలానే బాధపడాల్సి ఉంటుంది, ఎవరు మనతో ఉండిపోరు అనేసి అంటాడు కృష్ణమూర్తి.
కళ్యాణ్ని ఎలాగైనా ఒప్పించి మన ఇంటికి తీసుకొస్తారు అనుకున్నా, కాకపోతే వాళ్ళు ఒప్పుకోలేదు. ఇప్పుడు ఎక్కడుండి ఎంత బాధలు పడుతున్నారో అనేసి బాధపడుతుంది కనకం. అవునే నేను అదే ఆలోచిస్తున్నా, అప్పు అంటే కష్టాల్లో బ్రతికింది, తనకు అంత బాధ తెలియకపోవచ్చు, కానీ కళ్యాణ్ పెద్ద ఇంట్లో ఉన్నాడు, అసలు బాధ అంటేనే తెలియదు, ఇప్పుడు ఎలా ఉంటాడో ఏమో, అప్పును చేసుకున్నాకే ఇలా అయిపోయింది అని అనుకుంటాడో ఏమో అనేసి బాధపడుతూ ఉంటారు ఇద్దరు.
అప్పు కళ్యాణ్ ఇద్దరు అప్పు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళతారు. అప్పును చూసి వాళ్ళ ఫ్రెండ్ బాగా నవ్వుతాడు. ఏంట్రా ఎందుకు నవ్వుతున్నావు అనేసి కలర్ పట్టుకుంటుంది అప్పు. ఏంటే నువ్వు సారీ కట్టుకున్నావు, నువ్వు కూడా సారీ కట్టుకుంటావా, నువ్వు సారీలో చూస్తే నాకు నవ్వొస్తుంది అనేసి అంటాడు వాళ్ళ ఫ్రెండ్. వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తాడు. వాళ్ళ ఫ్రెండ్ అరే అప్పు వచ్చిందిరా ఒకసారి ఇలా రాండి అనేసి అంటాడు.
సారీ కట్టుకొని వచ్చిందిరా ఒకసారి చూసే రండి అనేసి అంటాడు.
అప్పుడు ఆ అప్పు పెళ్లి చేసుకొని వచ్చింది అని చెప్పు అనేసి అంటుంది అప్పు.
వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అక్కడికి వస్తారు. వాళ్ళు కూడా చూసి నవ్వుతారు. ఏంటి అప్పు పెళ్లి చేసుకొని వచ్చావా, నువ్వు సారీ కట్టుకుంటే ఆడపిల్లలాగానే ఉన్నావు, ఏంటి ఇతను మన కవేనా, పెళ్లి చేసుకొని వచ్చారా, ఇంట్లో ఒప్పుకోకపోతే ఇలా వచ్చారా
అని అడుగుతారు వాళ్ళ ఫ్రెండ్స్. అవును అని చెప్తుంది అప్పు. లోపలికి వెళ్తారు. కళ్యాణ్ ఆ రూమ్ చూసి బ్యాచిలర్స్ అందరూ ఇలానే ఉంటారా అనేసి అడుగుతాడు.
లేదు వీళ్ళే ఇలా తయారు చేస్తారు అనేసి చెప్తుంది అప్పు. వీళ్ళకు ఎప్పుడు పడితే అప్పుడు ఆర్డర్స్ వస్తే వెళ్ళాలి కదా, వీళ్ళకి టైం ఎక్కడ ఉంటుంది, అందుకే ఇలా ఉంటుంది అనేసి అంటుంది అప్పు. నువ్వు ఇక్కడ సర్దుకోగలవా, నువ్వు ఇక్కడ ఉండగలవా కవి అనేసి అడుగుతుంది అప్పు. ఎందుకు ఉంటాను అనేసి అంటాడు కళ్యాణ్. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ కూడా అవును నువ్వు పెద్దింటి వాడివి, నువ్వు ఈ రూమ్లో ఉండగలవా అనేసి అడుగుతాడు. అదేం లేదు బ్రో అనేసి చెప్తాడు కళ్యాణ్.
కళ్యాణ్కి స్టూల్ వేస్తాడు వాళ్ళ ఫ్రెండ్. అప్పుని నాకేదిరా అనేసి అంటే నువ్వు వెళ్ళి తీసుకొచ్చుకోపో అనేసి అంటాడు. అరే అనేసి అంటే అప్పుడు కళ్యాణ్ ఇలా అంటాడు, మీరు ఎప్పుడు ఇలానే ఉంటారా అనేసి అడుగుతాడు. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఇలా అంటారు, లేదు బ్రో నువ్వు లేదు బావా నువ్వు వచ్చావని మేము కొంచెం ఇలా పంచులు వేస్తున్నాము, లేకపోతే మమ్మల్ని చంపేస్తుంది ఇది, ఒక్క మాట కూడా మాట్లాడం మేము అనేసి అంటారు వాళ్ళ ఫ్రెండ్స్. అలా అందరూ నవ్వుకుంటారు. అరే అనేసి వాళ్ళ ఫ్రెండ్ను కొట్టబోతే అప్పు కళ్యాణ్ ఆపుతాడు. నువ్వు మళ్ళీ కొడితే పోలీస్ స్టేషన్ల వెంబడి తిరగాలి బ్రో, సైలెంట్గా ఉండు అనేసి అంటాడు కళ్యాణ్ అప్పుని. ఇంతటితో ఇవాటి ఎపిసోడ్ పూర్తవుతుంది. రేపటి ఎపిసోడ్లో కావ్యతో రాజ్ ఇలా అంటాడు, నువ్వు ఎలా చేసి కళ్యాణ్ అప్పు వాళ్ళని ఇంటికి తీసుకురా, ఆ బాధ్యత మొత్తం నీదే అనేసి అంటాడు. అప్పుడు కావ్య ఇలా అంటుంది, నువ్వే కదా తాళి ఇచ్చి తాళి కట్టమన్నావు, నువ్వే వెళ్ళి తీసుకొచ్చుకో అనేసి చెప్తుంది కావ్య. అదంతా నాకు తెలియదు, నువ్వే వెళ్ళి తీసుకురావాలే ఒప్పించి అనేసి చెప్తాడు. అప్పుడు కావ్య ఇలా అంటుంది, నేను చచ్చినా కూడా ఆ పని చెయ్యను, వాళ్ళను అస్సలు తీసుకురాను అనేసి చెప్తుంది. వాళ్ళు రాకపోవడానికి కారణం ఆ ధాన్యలక్ష్మి రుద్రాని, వెళ్ళి వాళ్ళతో చెప్పుకోండి అనేసి అంటుంది కావ్య. నువ్వు నా మాట వినకపోతే నీతో నాకేం అవసరం, నువ్వు చెప్పిన మాట నేనెందుకు వినాలి అనేసి అని అంటాడు రాజ్. ప్లీజ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.